కొడంగల్ పట్టణానికి తెలంగాణ రాష్ట్ర బీసీ కవులు, కళాకారులు, మేధావులు ABCD వర్గీకరణ అనేటువంటిది న్యాయబద్ధమైనటువంటిది, ధర్మబద్ధమైనటువంటి ఈ పోరాటానికి మద్దతుగా తెలంగాణ ఉద్యమకారులు, కవులు, కళాకారులైనటువంటి తెలంగాణ రాష్ట్ర దరువు అంజన్న గారు, అదేవిధంగా బీసీ కవుల కళాకారుల నుండి తెలంగాణ ఉద్యమంలో అనేక పాటలు రాసినటువంటి మోహన్ బైరాగన్న గారు, అదేవిధంగా ఈ ప్రాంతంలో అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి డాక్టర్ వెంకటేశ్వర్లు, అదేవిధంగా అంబేద్కర్ తాలూకా అధ్యక్షులు రమేష్ బాబు అన్న గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ మిత్రులకు అందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో కవులు, కళాకారులు, ఈరోజు జర్నలిస్టులు, ఉద్యమకారులు అందరూ కలిస్తే తెలంగాణ వచ్చింది. ఈరోజు గత 30 సంవత్సరాల నుండి మాన్యవర్ కాన్షీరామ్ ఏ విధంగా అయితే ఉద్యమాలు చేసిండో, తెలంగాణలో కూడా యావత్ భారతదేశానికి దిక్సూచిగా మాన్యవర్ మందకృష్ణ మాదిగ చేసినటువంటి ఈ యొక్క పోరాటం న్యాయమైనటువంటి, ధర్మమైనటువంటి పోరాటానికి ఈరోజు ఇది నిజమైనటువంటి పోరాటం అని చెప్పి సంఘీభావంగా రేపు ఫిబ్రవరి 7న జరగబోయేటటువంటి